Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న న్యూ ఇయర్కి మా ఫ్రెండ్స్ ఒక మినీ ఈవెంట్ చేశారు. సో అది మీరు చూసి ఎంజాయ్ చేసేయండి.
ఆ ఓకే ఓకే.
పెదరాయుడు.
కుర్రాడు మేస్త్రి.
ఏంట్రా పెద్ద పనివాడు, మా పెద్ద పని మనుషులండి గోపి కన్నా గోపి బాబు, లాల్పురంలోనే పెద్ద పనుడు మావాడు.
నేను బాబురా బాబు.
బాగుందిరా, చూసారండి. ఇదిగోండి మా వాడు అండి, ఇటు మా క్లాస్మేట్. అసలు ఏ Baahubali, the Baahubali,
Baahubali.
చాలు చాలు
Baahubali of Lalpuram అండి మా వాడు.
ఇంకాడేస్తారా
ఇంకేడా ఏడొక్కేయాలి
అంటే బాగుండేది రా, కింద కనపడినా ఇబ్బంది ఉండదు, పైన కనపడకుండా ఉంటా బాగుండేది కదా.
అంతలో బొంగ.
కట్టడానికి దానికే కట్టాలి కదా,
పైనగా పైన
ఏడైనా ఓకే, పైన ఎత్తి ఇటు లోపలికి వెళ్ళిపోయింది.
పైన బొంగు ఇటు ఇటు దోశ ఇచ్చేది నేను అంటాను.
చిన్న బొంగ
సరే గుడ్డ తీసుకో.
ఆడ కుదరదు, అంత లేపుతావు నువ్వు బాన్స్, అంత ఎట్లా లేపుతావు నువ్వు?
అవును, ఇక్కడ దాకా వచ్చింది అన్న బ్యానర్.
చూద్దాం రా ఒకసారి, కట్టలేదు ఇంకా.
పెట్టి చూడండి ఒకసారి.
ఆ రాడ్డు ఎంత పైకి ఉండిద్ది, ఆ రాడ్డు దీని మీద పెడదాం, సరిపోయింది.
రాడ్డు కడతా అంటావా? సరే,
గొడ్డ
చింటుగాడు ఓనర్ ఫ్రెండ్స్ వీడు.
చింటూ చింటూ రాలే, చింటూ వచ్చాడు. చింటూ వాళ్ళు చింటూ వచ్చింది.
అదాడ పైన ముందు ఇది కట్టిన
బాగుంది తింటున్నాడు.
ఫోన్ పట్టుకుంది అనుకో.
చేయలేని పరిస్థితిలో ఉన్న గోపి.
నూతన
అదే రెండు నేను ఆ మధ్యాహ్నం వచ్చాను.
సరిపోతుందా?
సరిపోతుంది ఎందుకు?
వాడు ఇది అన్న
మీ జిల్లాలో అమ్మాయిలు కూడా ఎక్కడా?
ఏ గున్నాని గున్నాని జాకేరా
నేను
అంతా అయిపోయిన తర్వాత వస్తాడు.
గోపి
ఆయన వేస్ట్, ఆయన బొక్క, ఆయన ఎందుకు ఇస్తారు పద్నాలుగు వీడియో
చెప్పండి ఫ్రెండ్స్.
చెప్పురా, ఈవెంట్ ఏంది, ఈవెంట్ ఏం చేస్తున్నారు
హాయ్ ఫ్రెండ్స్, మా యూత్ పేరు క్రేజీ బాయ్స్ యూత్. ప్రతి ఇయర్ మేము
ఆయన అసలు పని చేయడు, ఆయన అసలు పనే చేయడు.
చెప్పురా.
చెప్పయ్యా.
అయిపోయింది అయిపోయింది కంప్లీట్. బ్యానర్ కడుతున్నాం ఇప్పుడు. బ్యానర్ యా బ్యానర్ గోపి బాబు ఆ పని చేస్తావా?
గోపి బాబు బ్యాండ్ ఎత్తాయా?
గోపి బాబు ఆ పని
క్రేజీ బాయ్స్ యూత్ ప్రతి న్యూ ఇయర్కి మేము ఇలా ఫ్లెక్స్ కట్టి నైట్ కేక్ కటింగ్, డీజే సాంగ్స్తో, పాటలతో.
బ్యానర్
వీడియో తీస్తున్నావా?
పడి ఏళ్ళు
అటు అటు వీడియో వీడియోలో కనపడాలి, కన్నా గోపి కనపడాలి.
మోసం చేయి సాయంత్రం.
ఎవరికి కన్నా
ఇప్పుడు ఎత్తుతాడు చూడు, ఇప్పుడు ఎత్తుతాడు.
ఒరే ఇప్పుడు కాదు, వాడు వాళ్ళ ఇంటి చూపించే వీడియో ఒకటి పెట్టాడు, బయట అందరూ అడుగుతున్నారు.
ఎత్తు పైకి ఎత్తు ఇంకా.
నాకు అడుగుతున్నారు.
భయ్యా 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 రివర్స్ జరపాలి జరపాలి. ఎందుకు అంత పైకి?
లాతి
దిగితే మేము దింపాలి.
హర్ష దించు.
కర్ర కిందకే పంపిరా అది, లేదంటే కాదు.
గోడకుంది.
గోడ గోడ ఉంటే హర్ష అడుగు, అరవింద్ వ్యాపారం.
తీద్దామా?